Namaste అండి అందరికీ. నేను మీ Venky, Venky vegetable nursery Taticherlamotu. ఈ వర్షం ప్రభావం వల్ల ఒక్క టమాటానే కాదండి, ప్రతి ఒక్క ఏరియాలో మిరపతో పాటు అన్ని రకముల కూరగాయలు అరవై నుంచి డెబ్బై శాతం పాడవడం జరిగిందండి. చూడొచ్చు మీరు ఒకసారి. నీళ్లు పోయే సదుపాయం ఉన్న పొలం పరిస్థితే ఇలా ఉందంటే నీళ్లు నిలబడే పొలం పరిస్థితి ఎలా ఉండిద్దో మీరే ఒక అంచనా వేసుకోవచ్చండి. అలాగే మిరప వేయడమే చాలా తక్కువ వేశారండి. ఆ తక్కువలో కూడా చాలా వరకు పంట అనేది పాడవడం జరిగింది. అందుకోసం నా అంచనా మిరప కూడా రాబోయే రోజులలో ఒక రకంగా దీనికంటే మంచిగానే రేటు ఉండిద్దని అనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు దేని గురించైనా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి లేదా కమెంట్ చేయండి. నేను దాని గురించి కూడా కన్ఫామ్గా వీడియో తీయడం జరుగుతుందండి. ఏదైనా దేని గురించైనా, అది ఏ కూరగాయ గురించైనా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి మెసేజ్ చేయండి. నేను తప్పనిసరిగా నాకు తెలియకపోయినా తెలుసుకొని మరీ మీకు సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. అందరికీ thanks అండి.